హలో అండి, నమస్తే అందరికీ. ఆంధ్రా స్టైల్ గోంగూర పచ్చడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని ఒక్కొక్క ముద్ద తింటుంటే ఆహా అనిపించేలా ఉంటుంది టేస్ట్. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని 10-12 ఎండుమిర్చి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఎండుమిర్చి ఎక్కువగా ఫ్రై చేస్తే నల్లగా మాడిపోతాయని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని బాగా శుభ్రంగా కడుక్కున్నటువంటి గోంగూరను వేసుకోవాలి. ఒక 2 కట్టల గోంగూర తీసుకుంటే దానికి ఒక 10-12 ఎండుమిర్చి అయితే సరిపోతాయి. మీకు ఇంకా పచ్చడి కొంచెం స్పైసీగా కావాలని అనుకుంటే ఇంకో 2-3 ఎండుమిర్చి ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. గోంగూరని ఫ్రై చేసేటప్పుడు దగ్గరుండి అటు ఇటు కలుపుతూ ఉండండి, లేదా గోంగూర అడుగంటిపోతుంది. గోంగూర ఈ కన్సిస్టెన్సీలో బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోంగూర మెత్తగా మగ్గిపోయి ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక కలం తీసుకుని బాగా చల్లారినటువంటి గోంగూరను వేసుకుని బాగా దంచి ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే రోట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, రవ్వంత చింతపండు, కొంచెం ఉప్పు వేసుకుని బాగా దంచుకోవాలి. చింతపండు మాత్రం రవ్వంతే వేసుకోండి, గోంగూర ఎలాగూ పుల్లగానే ఉంటుంది కాబట్టి. ఈ మిశ్రమాన్ని అంతా మెత్తగా దంచుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ముందుగా మనం దంచుకున్న గోంగూర పేస్ట్లో ఎండుమిరపకాయ కారాన్ని వేసుకుని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోండి, మీకు సరిపడా ఉప్పుని. మొత్తం బాగా కలిసిన తర్వాత సన్నగా కోసుకున్నటువంటి ఉల్లిపాయ తరుగు వేసుకోండి. అసలైన టేస్ట్ ఉల్లిపాయలే. గోంగూర పచ్చడికి ఉల్లిపాయ లేనిదే అస్సలు టేస్టే ఉండదు. ఇది ఆంధ్రా స్టైల్ గోంగూర పచ్చడి. ఇక్కడ మీరు కావాలంటే దీనికి తాలింపు కూడా వేసుకోవచ్చు. పర్ఫెక్ట్ ఆంధ్రా స్టైల్ గోంగూర పచ్చడి అంటే ఇలా ప్లెయిన్గా తింటేనే బాగుంటుంది. రెసిపీ నచ్చితే ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.